హాయ్ అందరికీ నమస్తే. నా పేరు డాక్టర్ veeragoni Chaitanya Goud. Osmania విశ్వవిద్యాలయం ఎంఏ సంస్కృతం, ఎంఏ తెలుగు, తెలుగు పండిత శిక్షణ, జేఏసీ నాయకులు, తెలంగాణ విద్యార్థి నేత. ప్రస్తుతం నా ఛానల్ను చూస్తున్న మీకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో కొత్త మార్పును తేవాలని కోరుకుంటూ ఈ వీడియో రెండు వేల ఇరవై నాలుగు చివర చేస్తున్నాను. ఈరోజు కావ్యం అనే టాపిక్ గురించి చర్చించుకుందాం. ఇంతకుముందు నా గత వీడియోలలో మహాభారతం గురించి, వేదాల గురించి, తెలుగు భాషలోని కొన్ని ముఖ్యమైన అంశాల గురించి చేస్తే జేఎల్ డిఎల్ పోటీ పరీక్షార్థులు చాలా చక్కగా ఉందని అనడం జరిగింది. మరొక వీడియో ఏదైనా చేస్తే బాగుంటుందంటే నాకు ఇష్టమైన టాపిక్, నాకు నచ్చిన టాపిక్, నాకు కొంచెం వచ్చిన టాపిక్ సంస్కృత సాహిత్యం కాబట్టి అందులో తెలుగు పోటీ పరీక్షార్థులు ఎప్పుడు చదివినా కొత్తగానే ఉంటుంది కాబట్టి ఆ టాపిక్ ఈరోజు చేస్తున్నాను. మంచిగా ఉంటే ఆశీర్వదించండి. కావ్యం కావ్యం అనగానే ఏమిటి అసలు ఈ కావ్యం అంటే కవి కర్మ కావ్యం, కవి రచన చేసేది కావ్యమని, కవి శబ్దం ఋగ్వేదంలో వాడబడిందని ఇలా చెప్పుకుంటూ పోతే దాని పూర్వపరాలు ఉంటాయి. మరి కావ్య నిర్వచనాలు ఏంటి, అసలు కావ్యం అంటే ఏంటిదండి, కావ్యం ఎట్లుంటుందండి అని చెప్తే శబ్దార్థం కావ్యం, శబ్దము మరియు అర్థము కలిస్తే కావ్యం. శబ్దం అంటే చప్పుడు, అర్థము అంటే ఆ చప్పుడు యొక్క సందేశం, వివరణ, మీనింగ్ అని కూడా అనుకోవచ్చు. ఆ శబ్దార్థం కావ్యం అని మొదటగా రుద్రటుడు చెప్పాడు. ఆ తర్వాత శబ్దార్థ సహితౌ కావ్యమని భామహుడు చెప్పాడు. శబ్దార్థ సహితౌ ఇది కూడా ఇంచుమించు దగ్గరగానే ఉంది. తర్వాత లోకోత్తర వర్ణ నిపుణ కవిత కవికర్మ కావ్యం అని మమ్మటుడు చెప్పాడు. లోకోత్తర వర్ణనా నిపుణ కవిత కావ్యం కవికర్మ కావ్యం అని వర్ణుడు చెప్పాడు. అంటే లోకోత్తర, లోకంలో ఉత్తమమైనటువంటి వర్ణన నిపుణత కలిగినటువంటి కవి యొక్క కర్మ, కవి చేసేటువంటి కర్మయే కావ్యమని మమ్మటుడు కొంచెం కొత్తగా చెప్పాడు. మమ్మటుని కావ్యప్రకాశంలో అద్భుతమైన విషయాలు చర్చించడం జరిగింది. మరి మమ్మటుని కావ్యప్రకాశంలో చూసుకుంటే కావ్యం యశసే అర్థకృతే వ్యవహార విదేశి వేత రక్షయే సద్యః పరనివృత్తికాంత సంహితయో తయోపదేశయుజే అని కావ్య లాభాలు అంటే కావ్య ప్రయోజనాలు చర్చించడం జరిగింది. ఒకసారి వీలుంటే మమ్మటుని కావ్య ప్రకాశం చదవండి, చాలా బాగుంటుంది. అలాగే కావ్యస్యాత్మ ధ్వని, కావ్యస్యాత్మ ధ్వని, కావ్యం యొక్క ఆత్మనే ధ్వని. కావ్యానికి ఆత్మ ఉంటుందా అంటే ఎక్కడనంటే ఉంటుంది. చదివితే అనేక రకాల కావ్యాలు చదివితే ధ్వని ఉంటుంది. గుణీభూత ధ్వని, ఇట్లా వ్యంగ్య ధ్వని అని రకరకాల ధ్వనులు ఉంటాయండి. ధ్వనులు అంటే ఈ చప్పుడు కాదు, వ్యంగ్యం. వ్యంగ్యం అంటే అసలు అర్థం కాకుండా వేరే అర్థం స్ఫురించడం, అది ధ్వని అని ఆనందవర్ధనుడు చాలా చక్కగా చెప్పడం జరిగింది. రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అని జగన్నాథ పండితుడు తన రసగంగాధరంలో చర్చించడం జరిగింది. ఇది పూర్వం ఇంతకుముందు పోటీ పరీక్షలో అనేక సందర్భాల్లో ఈ ప్రశ్న వచ్చింది. ఎందుకు వచ్చింది సార్ అని చెప్పుకుంటే ఆయన మన తెలుగువాడు అని వచ్చింది. కాబట్టి పోటీ పరీక్షలో గమనించండి, రసగంగాధరం ఎవరు? జగన్నాథ పండితరాయలు. రమణీయ అర్థ ప్రతిపాదక కావ్యం. రమణీయ అంటే స్త్రీ అని కూడా ఉంది, కానీ ఇక్కడ సుందరమైన సుందరీయ సుందరమైనటువంటి అర్థం మరియు ప్రతిపాదించినటువంటి కావ్యమే శబ్దమే శబ్దమే కావ్యం అని. రమణీయ అర్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అని, కాబట్టి అది గమనించండి. అలాగే ఇంకొక ముఖ్యమైనది వాక్యం రసాత్మకం కావ్యం. వాక్యం రసాత్మకం కావ్యం విశ్వనాథుడు, ఈయన కూడా చాలా ప్రఖ్యాతి పొందిన కవి విశ్వనాథుడు వాక్యం రసాత్మకం కావ్యం అని తన యొక్క గ్రంథంలో రచించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ముందు చెప్పినటువంటి వాళ్ళలో ముఖ్యమైన వాడు ఇష్టార్థ వివచ్ఛిన్న పదావళి కావ్యం. ఇష్టార్థ వివచ్ఛిన్న పదావళి కావ్యం దండి దశకుమార చరితం అనే అద్భుతమైన గ్రంథాన్ని రాశాడు. దీన్ని మూలఘటిక కేతన తెలుగులోకి అనువదించాడు. అలాగే దండి కావ్యాదర్శ అనే అలంకారిక గ్రంథం రాశాడు. ఈ అలంకారిక గ్రంథంలోనే ఇష్టార్థ వివచ్ఛిన్న పదావళి కావ్యం అని చెప్పడం జరిగింది. అలాగే మమ్మటుడు మరొక సందర్భంలో ఏం చెప్పాడంటే తదదోషౌ శబ్దార్థౌ సగుణా వనలంకృతి వనలంకృతి పునఃక్వాపి కావ్యం అని మమ్మటుడు చెప్పడం జరిగింది. ఇలా చెప్పుకుంటే పోతే అనేక కావ్య నిర్వచనాలు ఉన్నాయి. అలాగే పరదేశీయులైనటువంటి పాశ్చాత్యులు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మనం అయితే భారతీయ అలంకారాల గురించే చర్చించుకుందాం. అలాగే కావ్య సాంప్రదాయాలు చూద్దాం. ఈ కావ్య సాంప్రదాయాలు అందరూ ఒక్కరి సాంప్రదాయాన్ని ఒప్పుకోలేరు. మరి మొట్టమొదట భరతుడు రస సాంప్రదాయం అని అన్నాడు. రసం, రసాలు ఉంటాయండి. శృంగార హాస్య కరుణా రౌద్రవీర భయానక బీభత్సాద్భుత శాంతశ్చ అని తొమ్మిది రసాలు చెప్పడం జరిగింది. ఈ రసాలు గురించి మొట్టమొదటిగా చెప్పినవాడు భరతుడు. భరతుడు మొట్టమొదటి ఎనిమిది రసాలే అని చెప్పారు. తర్వాత తొమ్మిది రసాలని మరో అలంకారికుడు చెప్పాడు. సరే, ఇక్కడ చర్చ రస సాంప్రదాయం గురించి కాబట్టి రస సాంప్రదాయాన్ని కనిపె ప్రవేశపెట్టినవాడు భరతుడు. రసం అంటే మీకు తెలుసు, ఒక సినిమా చూస్తున్నప్పుడు ఒక ఆనందకరమైన, విషాదకరమైన, ఉత్సాహకరమైన, జుగుప్సాకరమైన ఇటువంటి సన్నివేశాలు ఎన్నో మనకు కనిపిస్తుంటాయి. అప్పుడు మనకు తెలియకుండానే సినిమాలో హీరో విలన్ కొట్టినప్పుడు కొట్టండి కొట్టండి అని మనం కూడా అంటుంటాం. అలాగే హీరో హీరోయిన్ కలయిక వచ్చినప్పుడు మనం కూడా అక్కడికి వెళ్ళినట్టు ఫీల్ అవుతుంటాం. ఇట్లా అనేక రకాలుగా మనకు తెలియకుండానే ఫీల్ అవుతుంటాం. అదే రసం, అదే శృంగార, హాస్య, కరుణ, రౌద్రవీర, భయానక, బీభత్సాద్భుత, శాంతశ్చ అని ఇలా తొమ్మిది రసాలు ఉంటాయి. వీటికి మళ్ళీ స్థాయి భావాలు ఉంటాయి. రతిర్హాసశ్చ శోకశ్చ క్రోధోత్సాహో భయం తథా జుగుప్సా విస్మయశ్చేతి స్థాయి భావో నవక్రమాత్. శృంగారానికి రతి అని, అలాగే హాస్యానికి హాసమని, కరుణకు శోకమని, వీరంకు ఉత్సాహమని, భయానానికి భయమని, బీభత్సానికి జుగుప్స అని, అద్భుతానికి విస్మయమని, శాంతంకు శమమని, ఇలా రకరకాలుగా తొమ్మిది రసాలకు తొమ్మిది స్థాయి భావాలు ఉంటాయి. మళ్ళీ వీటి తర్వాత మరికొన్ని సంచారి భావాలు, వ్యభిచారి భావాలు ఇటువంటివి కూడా ఉంటాయి. అవి తర్వాత ఎపిసోడ్లో చర్చిద్దాం. ఇప్పుడు మరి ఏం చెప్పుకుంటున్నాం? కావ్య సాంప్రదాయాలు చెప్పుకుంటున్నాం. రస సాంప్రదాయం భరతుడు చెప్తే మొట్టమొదటగా గుణ సాంప్రదాయం దండి. తర్వాత దండి ఇంతమంది చెప్పాం కావ్యాదర్శ అని, చాలా ఫేమస్. గుణాలు గుణాలను ఉంటాయండి సంస్కృత అలంకారాల్లో, చదవండి. తర్వాత రీతి సాంప్రదాయం వామనుడు. వామనుడు కూడా వక్రోక్తి జీవితం అని కుంతకుడు రాస్తే వామనుడు ఒక ప్రత్యేక గ్రంథం రాశాడు. సరే, రీతి సాంప్రదాయం ఏంటంట సాంప్రదాయం రాశాడు. ధ్వని సాంప్రదాయం ఆనందవర్ధనుడు. అన్ని సాంప్రదాయాల్లో కల్లా ఆనంద సాంప్రదాయాన్ని చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఆనంద సాంప్రదాయుడు ధ్వని ధ్వనిని ప్రధానంగా చేసుకున్న కావ్యమే ధ్వని సాంప్రదాయం అని ధ్వన్యాలోకంలో ఆనందవర్ధనుడు చెప్పడం జరిగింది. ఔచిత్య సాంప్రదాయం క్షేమేంద్రుడు, అనుమితి సాంప్రదాయం మహిమభట్టు, అలంకార సాంప్రదాయం భామహుడు, వక్రోక్తి సాం సాంప్రదాయం ఇంతకుముందు చెప్పాను వక్రోక్తి సాంప్రదాయం కుంతకుడని, అదే వచ్చింది. వక్రోక్తి సాంప్రదాయం కుంతకుడితోటి ఈ ప్రధాన సాంప్రదాయాలు ముగుస్తాయి. ఇలా చెప్పుకుంటూ పోతుంటే చాలా చక్కగా ఉంటుందండి సాంస్క్రిట్. మీరు చదువుతుంటే మొదట కొంచెం కఠినంగా అనిపించినా అర్థం చేసుకుంటే మాత్రం చాలా సులువుగా ఈజీగా ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎక్కువ మార్కులు చేయాలంటే, పొందాలంటే ఈ సంస్కృత సాహిత్యాన్ని ఓ పట్టు పట్టాల్సిందే అని తెలియజేసుకుంటూ స్వస్తి, జై తెలంగాణ.